ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని ఎన్జీఆర్ భవనంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డితో పాటు ప్రజాప్రతినిధులు టీడీపీపై మండిపడ్డారు.
జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర ఈరోజు అన్నమయ్య జిల్లాలో జరుగుతుంది. ఒక్కొక్క రోజు ఒక పార్లమెంట్ నియోజకవర్గం, ఒక బహిరంగ సభ. రేపు తిరుపతి జిల్లా పూతలపట్టులో ఈ బహిరంగ సభ. ఎల్లుండి 4వ తేదీ తిరుపతి జిల్లా నాయుడుపేటలో స్వర్ణముఖి నదికి 1 కిలోమీటర్ దూరంలో నాయుడుపేట సైడ్ హైవే కానుకునే 20 ఎకరాల స్థలంలో ఈ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దాని పక్కనే ఇంకొక 10-15 ఎకరాల్లో పార్కింగ్ కోసం అని భూమిని కూడా అంతా చదును చేసి రెడీ చేస్తున్నారు. ప్రతి జిల్లాలో అనూహ్య స్పందన అనేది తప్పు పదమేమో. ఆదరించే ప్రజలు ఉన్నప్పుడు, అభిమానించే కార్యకర్తలు ఉన్నప్పుడు, నమ్మిన నాయకులు ఉన్నప్పుడు ఇది ఊహించిన ఉప్పెనే. 4 సిద్ధం సభలు రాష్ట్రం అంతా కవర్ చేశారు. దేనికి తీసిపోనంతగా ఒక్కొక్క మేమంతా సిద్ధం సభ ఒక పార్లమెంట్లో ప్రజలు తండోపతండాలుగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని, ఆయన మాటలు వినాలని, ఆయన మీదున్న నమ్మకాన్ని రుజువు చేస్తుంది. విలేకరుల మిత్రుల ద్వారా తిరుపతి జిల్లా ప్రజలందరికీ విన్నవించుకుంటున్నా, ఎల్లుండి నాయుడుపేట సభకి అందరూ వచ్చి దిగ్విజయం చేయాలని, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఆయన మాటలు విని ఉత్తేజపరుతులై పై నెల 13వ తేదీ జరుగు ఎన్నికల్లో అందరూ పార్టీ కోసం కష్టపడి పనిచేసి why not 175 అనే నినాదంతో ప్రతి ఒక్క సీటు భారీ మెజారిటీతో గెలవాలి. మన తిరుపతి జిల్లాలో 7 నియోజకవర్గాలు గెలవాలి. మన వెంకటగిరి నియోజకవర్గం అత్యంత ఎక్కువ మెజారిటీతో గెలవాలని మీ అందరి సహాయ సహకారాలు, ప్రజల మద్దతు మన వైపు ఉంది. ఈ 40 రోజులు వాళ్ళ మధ్య ఉంటూ దాన్ని సాకారం చేయాలని కోరుకుంటున్నాను. అకాల మరణానికి లోనైన వెంకటయ్య కుటుంబానికి వెంకటగిరి నాయకులు, కౌన్సిలర్స్ అందరి తరఫున ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటూ మేమందరం ఈ కుటుంబానికి అండగా ఉంటాము. కొన్ని విషయాలు కూడా తెలియజేశారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్తాం. మున్ముందు భవిష్యత్తులో వారికి అండగా ఉంటూ మంచి చేస్తామని తెలియజేస్తూ, ప్రతిపక్షాలకి ఇది ఒక కనువిప్పు కావాలి. ప్రజలకు మంచి చేయాలనే కోరుకోవాలి, కానీ వారి చర్యల వల్ల ఇలాంటి అనర్థాలు జరుగుతున్నాయని తెలుసుకొని ఇకనైనా మంచి బుద్ధితో మెలగండి, మంచి మనసుతో పనిచేయండి, ప్రజలకు అందుబాటులో ఉండండి, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోండి అని మరొకసారి తెలియజేస్తాను.
అని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న కారణంగా చాలా మంది పెన్షనర్స్ అందరూ బాగా దిగులు పడుతున్నారు అని రేపటి నుంచి సచివాలయాల్లో పెన్షన్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ నిర్ణయం ఇప్పుడే మనకు టీవీలో కూడా వస్తుంది. రేపటి నుంచి 6వ తేదీ దాకా పెన్షన్స్ అందరికీ ఇస్తారు. కానీ మనూర్లో జరిగిన సంఘటన చాలా బాధాకరం. పెన్షన్స్ ఇవ్వరేమో అని ఆయన బాధతో ఒక ఆయన చనిపోవడం జరిగింది. పెన్షన్స్ ఇస్తారు అందరికీ, సచివాలయంలో డిస్ట్రిబ్యూట్ చేస్తారు. వాలంటీర్స్ ఇవ్వకూడదని మనకు ఇతరులు కంప్లైంట్ చేయడం ద్వారా ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఇవి ప్రజలందరూ గమనించాలి. మీరు ముఖ్యంగా పెన్షనర్స్, మన అవ్వ తాతలు, మీరు ఏం దిగులు పెట్టుకోవద్దు. మీ అందరికీ పెన్షన్ ఖచ్చితంగా అందుతుంది. సచివాలయంకి వెళ్ళి మీరు పెన్షన్ తీసుకోవచ్చు. అందరూ మన వాళ్ళందరూ మీకు దగ్గరగా ఉంటారు. ఎవరైతే లేవలేకుండా అసలు సచివాలయంకి రాలేని పరిస్థితుల్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇంటి దగ్గరికే వచ్చి పెన్షన్ ఇస్తారు. మన ఊర్లో జరిగిన సంఘటన చాలా బాధాకరం, కానీ ఇలాంటి ఇంకెక్కడా జరగకుండా ముందుగా అందరికీ తెలియజేస్తున్నాం. పెన్షన్స్ అందరికీ వస్తాయి, ఎటువంటి దిగులు ఏమీ పెట్టుకోవద్దు. మీరందరూ కూడా జగనన్నకి ముఖ్యం. మేము మీ అందరి కోసమే ఈ పెన్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది ఎలక్షన్ కారణంగా, ఇతరుల అభిప్రాయం కారణంగా పెన్షన్స్ వాలంటీర్స్ ఇవ్వకూడదనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతో మన జగనన్నకి ఎటువంటి సంబంధం లేదు. మీ అందరూ కూడా పెన్షన్స్ అందుతాయి, సచివాలయంలో అందుబాటులో ఉండి అక్కడ వచ్చి తీసుకోవచ్చు. కాబట్టి మన పెద్దవాళ్ళు ఎవరైతే వికలాంగులు, వితంతువులు వీరందరూ ఉన్నారో మీ అందరూ ఖచ్చితంగా పెన్షన్ ఇస్తారు. రేపటి నుంచి సచివాలయంలో ఇస్తారు. మీరు దీన్ని మనసులో పెట్టుకొని మీరందరూ తీసుకోవాలి. ఎటువంటి బాధ పెట్టుకొని అవసరం లేదు. అలాగే మనకు జరిగే సీఎం ప్రోగ్రామ్ కూడా మనమందరం మనకు దగ్గరలో నాయుడుపేటలో జరిగే సీఎం ప్రోగ్రామ్ కూడా మన రామన్న చెప్పినట్టు మనమందరం ఆ ప్రోగ్రామ్ని కూడా విజయవంతం చేయాలి.
నవరత్నాల్లో భాగంగా ఆయన ఇచ్చినటువంటి హామీల్లో పెన్షన్ని 3000 వరకు పెంచుకుంటూ పోతామని ఆనాడు ఇచ్చిన హామీని నెరవేర్చడం జరిగింది. దాంట్లోనే భాగంగానే ఈ సచివాలయ వ్యవస్థతో పాటు వాలంటీర్లు పెట్టడం జరిగింది. ఈ వాలంటీర్లందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే 1వ తేదీ ఉదయాన్నే 5వ గంటకంతా కూడా పెన్షన్లు ఇవ్వడం అనేది జరుగుతుండేది. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఆ పెన్షన్ పద్ధతిలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా 5వ గంటకి అవ్వా తాతలకైతే అక్కలకైనా అందరూ కూడా ఇస్తున్నారు. కానీ ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం చేసినటువంటి కుట్రలో భాగంగా వాలంటీర్లంతా కూడా వాళ్ళు అక్కడ వేసేయటం, దాంట్లో భాగంగా ఎన్నికల కమిషన్ చెప్పడం ద్వారా ఈ అంతా కూడా వాళ్ళకి పెన్షన్ ఆఫ్ చేయటం, వాళ్ళ ద్వారా చేయటం అనేది చేయటం జరిగింది. కాబట్టి ఇది ప్రతి అవ్వ తాతలైతేనేమి, వికలాంగులైతేమి, వృద్ధులైతే కూడా ఈరోజు సచివాలయం దగ్గరికి రావాలన్నా కూడా చాలా బాధాకరమైన విషయం. వాళ్ళు వచ్చి అక్కడ తీసుకోవాలంటే అయినా కూడా వాళ్ళందరూ కూడా పాపం ఈరోజు 1వ తేదీ అనగానే వాళ్ళకి వచ్చేది. వాళ్ళు వచ్చి ఈరోజు ఇక్కడ మన ఒకటో వార్డులో మనం అక్కడ అతను చాలా బాధాకరమైన విషయం అది. కాబట్టి ఇటువంటి చర్యలను ఇవన్నీ కూడా మనం వాలంటీర్ ద్వారానే జరిగితేనే జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అవుతారు. ఈ వాలంటీర్ వ్యవస్థని మళ్ళా పునః అందరిని కూడా కంటిన్యూ చేస్తారు, సచివాలయం చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు అవతాతలు కూడా ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి గతంలో జన్మభూమి కమిటీల ద్వారా ఇచ్చినటువంటి వారికి ఎవరన్నా చనిపోతే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు, కానీ ఈరోజు అటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రతి ఒక్కరందరూ కూడా ప్రజలందరూ కూడా అవతాతలందరూ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటూ ఇక్కడ మన నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారికి మన అభ్యర్థి అయినటువంటి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డికి ప్రతి ఒక్కరు కూడా వారందరూ కూడా మంచి మెజారిటీతో ఇక్కడ గెలిచి 170, 175లో మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం చేసి ప్రతి ఒక్క పేదవాడి కూడా కన్నటువంటి కలన్నన్ని కూడా నిజం చేసేటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారు అంటే భారతదేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పని భారతదేశం మొత్తం మీద కూడా ఈరోజు ఈ సచివాలయ వ్యవస్థనైతేనేమి ప్రతి ఒక్కరు కూడా అభినందిస్తున్నారు. అటువంటి దాంట్లో మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అండగా ఉండాలని ప్రతి ఒక్క అవతాతలని ప్రతి ఒక్కరిని ప్రజలందరినీ కూడా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పెన్షన్ల విషయంలో అవాతాతల్ని, అక్కా చెల్లెమ్మల్ని, వికలాంగుల్ని, అందరిని వృద్ధులు కూడా ఎంత ఇబ్బందికి, ఎంత టెన్షన్కి గురయ్యి ప్రాణాలు పోగొట్టుకునే స్థితికి వచ్చారంటే ఇంతకన్నా దుర్మార్గం ఇంకొకటి ఉండదా? ప్రజల్ని మరి ఇబ్బంది పెట్టి, ప్రజలను భయపెట్టి ఓట్లు వేసుకోవాలని తెలుగుదేశం ఎత్తుగడలు వేయటం చాలా బాధాకరం. ఇకనైనా వాళ్ళు ఈ ఎత్తుగడలు మాని ప్రజల క్షేమాన్ని కోరుకోవాలని నేను కోరుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ప్రజల్లో మనిషి, ప్రజల కష్టాల సుఖాలు తెలుసుకునే మనిషి. ఆయన నిర్ణయాలంతా ప్రజలు హర్షించే విధంగా ఉంటాయి. ఈ కార్యక్రమానికి మనము వచ్చినా కూడా ఎంత బాధపడుతున్నామంటే 3 రోజులుగా చూస్తున్నాం మనము. ఏ ఒక్క అవ్వాతాత ఎక్కడ పోయినా నాయన ముందు చంద్రబాబు నాయుడు మమ్మల్ని రప్పిస్తున్నాడు, 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్ల దూరము, అదే మరి మేము పోయి తీసుకోవాలంటే మాకు ఇంత ఇచ్చానంటే మేము తీసుకోగలుగుతాం నాయన, మా పెన్షన్ కోలం మేము తీసుకోలేమేమో, మా పిల్లకి తెచ్చిరేమో అని ఎంత బాధపడుతున్నారంటే ఆ బాధకు ఒక దూరం ముసలాం మాట్లాడితే నాకు కళ్ళాలు చూస్తాయి. నా పెన్షన్కి రాదు అని ఆవేదన వ్యక్తం చేసిందంటే ప్రాణం భయం ముసలి మనసులో పడుకోలేమే, ఆ మనసులో ఎంత బాధ ఉంటుందో. ఈ విధంగా రాష్ట్రంలో ఎంతమంది బాధపడుతున్నారు. ఇదంతా తెలుగుదేశం పార్టీ మంచి అనుకుంటున్నారా? మీరు ఎన్ని ఏమి చేసినా 2024లో ఈ పేద ప్రజలంతా పథకాలు పొందిన ప్రతి ఒక్క సామాజిక వర్గాల చెందిన వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారు. 2024లో మీరు ఒక్కరుగా వచ్చేది పోటీ చేయాలని మీకు ధైర్యం లేక నాకు 40 సంవత్సరాలు సర్వీసు, నేను 14 సంవత్సరాలు సీఎంగా ఉన్నాను అని చెప్పుకునే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రజలలో అంత మాత్రం మన్ననలు సంపాదించుకోలేకపోతున్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అంటున్నారు, వీళ్ళు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఒక్కసారి అవకాశం ఉండండి. అవును, ఆయన అడిగింది ఒక్కసారి ప్రజలు అవకాశం ఇచ్చారు. ఒకసారి అవకాశం ప్రతి అవకాశం మీరు ప్రజలు ఇచ్చారు ఒక్కసారి అవకాశాన్ని, ఆ అవకాశాన్ని ఇచ్చారు. ప్రజలను ఆయన సద్వినియోగం చేసుకున్నాడు, ప్రజల మనిషిగా శాశ్వతం నిలిచిపోయినాడు, ప్రజలను మనల్ని పొందినాడు.
ఇంక ఎన్నిసార్లైనా ఒకసారి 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 ఎన్నిసార్లు గెలిపిస్తూనే ఉంటారు ఆయన్ని. మీరందరూ కట్టకట్టుకుని వరుసగా గుంపులుగా మీ యుద్ధానికి వస్తారు. ఆయన మీద మేము యుద్ధం చేయాలి, ప్రజలు సిద్ధంగా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు మేము యుద్ధం చేయబడ్డా ఆయన ప్రజలు దండం పెట్టుకోవడం ఆయన పని. నేను చేసిన పనిని, నేను ఇచ్చిన వాగ్దానాల్ని నేను నెరవేర్చాను, ఫలానా ఫలానా చేశాను అని ప్రజలు చొప్పున ముందు పోవడం ఆయన పని. అంతకుమించి ఇంకేం లేదు. మీరు ఎన్ని కుయుక్తులు పడినా, ఎన్ని టక్కర పనులు చేసినా, ప్రజలు ఎన్ని మోసం చేయాలన్నా, ఓటును అడ్డుకోవాలన్నా అవి ఆగవు. 2024లో గంట బనాయించి జగన్మోహన్ రెడ్డి గారు 175, 170 స్థానాలు గెలుస్తాడు, మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. అవ్వాతాతలకి మళ్ళీ వాళ్ళ ఇంటికే పంపించి ట్యాక్స్ ఇప్పిస్తాడు. ఒకవేళ మీరు అడ్డుకున్నంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మనసు కాదు. అది ప్రజల మనిషి, ప్రజల పక్షాలు నిలబడే మనిషి, ప్రజల కష్టాలు తెలిసిన మనిషి. ఇప్పుడు మీరు చెప్తుంటే ఆ బాధ ఆయన కుమిలిపోతున్నాడు. అయినా ఇప్పుడు మనం చేయలేని పరిస్థితి ఏం లేదు కాబట్టి ఇప్పుడు ఒకసారి ఈ రోజు నుంచి 6వ తేదీ వరకు, రేపు 6వ తేదీ వరకు పెన్షన్లో మీరు పోయి తీసుకోండి. అప్పుడు దాంట్లో కూడా వికలాంగులకి మరీ కురువృద్ధులు మంచంలో పడుకునే వాళ్ళు కూడా ఇంటికి పోయి ఏర్పాట్లు జరుగుతాయి. ఇంక ఎప్పటికీ మీరు భయపడే అవసరం లేదని ప్రజలకి, వికలాంగులకి, వృద్ధులందరూ మేము తెలియజేసుకుంటున్నాం. ఎప్పుడు మీ ఇంటికే వస్తుంది. చంద్రబాబు నాయుడు కుట్రలు పడినా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తాడు, మీరందరూ ఓట్లేస్తారు, ఆయన సీఎం అవుతాడు, మళ్ళీ పథకాలన్నీ మీ ఇళ్ళకే వస్తాయి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటాం.
అన్నీ ఖాళీ అయిపోయినాయి, ఎక్కడ కూడా అమౌంట్ లేదు, దానికోసం తప్పుదారి పట్టిస్తున్నారు, మీకు ఇస్తామని చెప్పి ఇవ్వడం లేదు అని చెప్పేసి లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. దయచేసి ప్రజలు అవన్నీ నమ్మొద్దు. ప్రతి నెల 1వ తారీఖు అంతా మీకు పెన్షన్ ఇచ్చేవాళ్ళు ఈ నెలలో ఎందుకు ఇవ్వలేకపోయారు అనేది ఒకసారి ఆలోచించండి. ఎలక్షన్ కోడ్ పడి ఎలక్షన్ కమిషన్ చేతిలో వెళ్ళిపోయిన తర్వాత ప్రతిపక్షాలు అన్నీ కూడా వాటిని ఆపాలని చెప్పేసి, అంటే వాలంటీర్ వెళితే అదొక ప్రచారంలాగా అవుతుందని వాలంటీర్ దాకా ఇవ్వకూడదు, కేవలం మన సచివాలయ స్టాఫ్ వాళ్ళే ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ ఆంక్షలు పెట్టిన దానివల్ల పెన్షన్ ఆపారు తప్పనించి వేరే ఉద్దేశం అయితే లేదు. ఎప్పుడు ఖజానా ఖాళీ అవ్వంది, ఈ నెల మాత్రమే ఖజానా ఎందుకు ఖాళీ అయింది అనేది ఒకసారి మనం పునరాలోచించుకోవాలి. దయచేసి ప్రజలు లేనిపోని అపోహలకి పోవద్దు. ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అందుతుంది. 6వ తారీఖు లోపల పెన్షన్ అందించే ఏర్పాట్లు కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి ఈరోజు అదే తప్పుడు సమాచారం వల్ల ఒక వ్యక్తిని కోల్పోవడం జరిగింది. మనం బంగారుపేటలో ఈరోజు ఒక అతను హార్ట్ అటాక్తో చనిపోయారు. ఇలాంటి తప్పుడు ప్రచారాల వల్ల మనుషుల్ని పోగొట్టడం అది వాళ్ళకి సమంజసంగా లేదు. దయచేసి ఇలాంటి తప్పుడు ప్రచారాలు ఆపండి. ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అందుతుంది, ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందుతారు. భవిష్యత్తులో మనం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకొని మళ్ళీ సీఎం చేసుకుంటే ప్రతి పథకం కూడా ప్రజలకి అందుబాటులో చేరువలో ఉంటాయి. వాలంటీర్ వ్యవస్థను ఆ రోజు విమర్శించిన వాళ్ళు ఈరోజు అదే వాలంటీర్ లేకపోతే పెన్షన్ ఎంత పరిస్థితి వచ్చిందో ప్రజలందరూ కూడా గమనించాలి. వాలంటీర్ అనేవాడు ప్రతి ఇంటికి పొద్దునే 5వ గంట కల్లా వెళ్ళి తలుపు కొట్టి వాళ్ళకి పెన్షన్ ఇస్తా వచ్చారు. గతంలో బిల్ కలెక్టర్లు కానివ్వండి, మిగతా మున్సిపల్ స్టాఫ్ కానివ్వండి, వాళ్ళ సిబ్బంది కూడా వాళ్ళు ఉదయం వెళ్తే సాయంత్రం దాకా ఎక్కడో చోట ఒక స్కూల్ దగ్గర లేదు ఒక అరుగు దగ్గర ఒక చెట్టు దగ్గర కూర్చుంటే సాయంత్రం దాకా ఉండి మళ్ళీ వాళ్ళకి ఇవ్వడానికి కుదరక మరుసటి రోజురా మరుసటి రోజురా అని చెప్పేది. ఈ ఎండాకాలం వాళ్ళు అన్ని రోజులు తిరిగి వాళ్ళు ఇబ్బంది పడకుండా మన వాలంటీర్లు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి ఎక్కడ కూడా ఒక నెల కూడా ఆపిన దాఖలాలు అయితే లేవు. అవి ఒకసారి ప్రజలు గమనించాలి. ఈ నెలలో మాత్రమే ఇది ఎందుకు జరిగింది అనేది కూడా మనం ఆలోచించి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా తప్పుడు సమాచారాలు నమ్మకుండా భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి మళ్ళీ వారిని సీఎం చేసి ఇలాంటి అద్భుతమైన పథకాలు మనం అందుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Jaganmohan Reddy గారు వచ్చినప్పటి నుండి వృద్ధులు కానివ్వండి, అవ్వాతాతలు, అలాగే మన ఎవరైనా విడోస్ ఉంటే వాళ్ళ విడోస్కి ఎట్ట పింఛన్స్ ఇచ్చాము, వాలంటీర్స్ వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళకి అంతా రాసి ఇంటికే పింఛన్ ఎత్తుకుపోయి ఇచ్చే ఇది మనకుంది. అదే ఒకప్పట్లో విడో పింఛన్ తీసుకోవాలంటే ఎంతోమంది చేతులు తడిపి ఆడవాళ్ళు బయట పోలేక ఎంతో ఇబ్బందులు పడే వాళ్ళు అప్పట్లో. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లు పెట్టి ఈరోజు ఇళ్ళకే చేర్పిస్తున్నారు. అటువంటి జగనన్నకి అందరూ గమనిస్తున్నారు. ఈరోజు 2 రోజులుగా పింఛన్ లేదంటేనే ఒక పెద్ద ఆయన చనిపోవడం జరిగింది మన ఊర్లో. కాబట్టి ఇదంతా ఎవరో చేస్తున్న కుట్రల ద్వారా ఇలా జరిగింది. కానీ అన్న అండగా ఉన్నాడు జగనన్న, మీకు పింఛన్లు వచ్చేటట్టు చేస్తాడు, చేయకుండా పోడు. అందరూ గమనించి మన జగనన్నకి అందరూ గమనించి ఓటు వేసి అందరూ మళ్ళా జగనన్న రావాలని కోరుకుంటున్నాను. అందరికీ కూడా పేరు పేరున వృద్ధులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.